అయితే హైదరాబాద్ హైటెక్ టెక్స్టైల్ పార్క్ అని వీవర్స్ కమ్యూనిటీ వాళ్ళు 108 మంది కలిసి 142 ఏకర్స్ ప్లస్ ఇంకో 30 ఏకర్స్ కలిపి 180 ఏకర్స్ మొత్తం తీసుకోవడం జరిగింది. కొత్తూరు దగ్గర తిమ్మాపూర్ విలేజ్లో, తిమ్మాపూర్ దగ్గర చేగూరు విలేజ్.
హ్మ్. హ్మ్.
సో దాంట్లో 9 మంది డైరెక్టర్స్, శంషాబాద్ 9 మంది డైరెక్టర్స్ కలిసి, 9 మంది డైరెక్టర్స్ ఉండే, దాంట్లో ఒక ముగ్గురు నలుగురు కలిసి కుమ్మక్కు చేసి ల్యాండ్ అమ్ముకోవడాలని చూస్తున్నారు.
హ్మ్. ఎవరా ముగ్గురు, నలుగురు పేర్లు చెప్పండి.
ఉప్పల నరసయ్య, రాజు సామలేటి, రేగొండ మాణిక్యం అని దాంట్లో మెంబర్స్.
హ్మ్. హ్మ్.
సో ఇంతకుముందు ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ బంధువులు పేర్లేంటి వాళ్ళు
హ్మ్.
కవిత వాళ్ళ ఆడపడుచు వాళ్ళు జోగినపల్లి కృష్ణారావు, కొలగోని రాజశేఖరు, తర్వాత సంతోష్ కుమార్ వాళ్ళ గ్రూప్ మేచినేని కృష్ణారావు, మేచినేని రాజశేఖరరావు, వీళ్ళందరూ కలిసి
హ్మ్. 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 వీళ్ళంతా కలిసి
వాళ్ళంతా కలిసి ఎంఓయూ చేసుకొని
అగ్రిమెంట్ చేసుకున్నారు.
హ్మ్.
ఈ డైరెక్టర్తో కుమ్మక్కయి వాళ్ళు ఏంటంటే అందరు మెంబర్స్కి అన్యాయం, మెంబర్స్ ఎవరిది పర్మిషన్ లేకుండా వాళ్ళే ఒక ముగ్గురు డైరెక్టర్స్ కుమ్మక్కయి వాళ్ళే డిసిషన్ తీసుకొని ఒక 23 కోట్లకు అక్కడ ఒక 500 నుంచి 800 క్రోర్స్ ప్రాపర్టీని 23 కోట్లకే అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అడ్వాన్స్ ఎంఓయూ కూడా చేసుకున్నారు.
హ్మ్.
ఆ ఎంఓయూ తర్వాత లాస్ట్ మెంబర్కి తెలిసిన కోర్టులలో అన్నింటిలలో వేశాము.
హ్మ్.
కానీ వాళ్ళ దగ్గర ఏంటంటే డబ్బులు, తర్వాత ఆ గవర్నమెంట్ పరంగా వాళ్ళకు కొంచెం బలం ఉండి ఎవరు అన్నిట్లలో వాళ్ళ మేనేజ్ చేసుకుంటూ పోతున్నారు. మేనేజ్ చేసుకుంటూ పోతూ న్యాయం జరగడం లేదు మాకు.
హ్మ్.
కేసులను కొట్టేసుకుంటూ పోతుంది.
కోర్సులన్నీ కొట్టేసుకుంటూ పోతున్నారు, ఎక్కడ న్యాయం జరగడం లేదు మెంబర్స్కి. అందుకే ప్రజాపాలనకు వచ్చి సీఎం గారి దగ్గర ఈ అంతా స్ఫూర్తి చూసి మేము రావడం జరిగింది. ఆయనకు విన్నవించుకుంటే మాకేమన్నా కొంచెం న్యాయం జరుగుతుందేమో అని,
రామిరెడ్డి రాజే చెప్తుండు, కవిత వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు మొత్తం, మనకేంది అని ఆయనే చెప్తుండు కదా.
అది మాకు న్యాయం జరుగుతుందని ఇక్కడికి వచ్చి ప్రజాపాలనలో సీఎం గారికి లెటర్ ఇవ్వడం జరిగింది.
మరి లోపలికెళ్లారా?
వెళ్ళాం, వెళ్ళి వినతి పత్రం ఇచ్చాం.
మినిస్టర్స్ ఎవరైనా ఉన్నారా?
మినిస్టర్
మినిస్టర్ ఎవరు కూర్చున్నారు అక్కడ? జస్ట్ నార్మల్ ఒక అప్లికేషన్ ఫార్మ్ అయితే మరి పట్టించుకుంటారా అనుకుంటుర్రా?
ఎవరు లేరు, అంటే అంతా స్టాఫ్ ఉన్నారు. అప్లికేషన్ ఏమో 2-3 రోజుల్లో నెంబర్ వస్తుంది అని చెప్తున్నారు.
ఎందుకంటే ఎందుకంటే 3 రోజుల క్రితం ఇవే అప్లికేషన్‌లు రోడ్ల మీద గాల్లో ఎగురుతూ పడిపోవడం చూస్తున్నారు.
అవును,
ఇక్కడ మీరు ఇంత దూరం నుంచి ఎక్కడి నుంచో వస్తున్నారు. మరి ఒక మంత్రి కూడా ఎవరు వినడానికి ఎవరు లేరు. మరి పట్టించుకుంటారా అనుకుంటుర్రా ఈ ప్రభుత్వం?
ఏం మరి మాకైతే ఒక 2-3 డేస్లో మీ నెంబరింగ్ అవుతుంది, నెంబరింగ్ అయినాక 2-3 డేస్లో యాక్షన్ జరుగుతుందని చెప్పారు.
ఇక్కడ ఉన్నోళ్ళ వచ్చిన చాలా మంది
కానీ మాకు మంత్రి దాకా వెళ్ళేందుకు మాకు అంత అవకాశం దొరకట్లేదు. అది మీ మీడియా వాళ్ళు ఏమైనా మాకు కల్పిస్తే వస్తాం అక్కడికి కూడా, అక్కడికి వచ్చి చేస్తాం ఇది.
హ్మ్.
ఎందుకంటే మీడియా ఫస్ట్ ఉంటుంది కాబట్టి మీడియా వాళ్ళు ఏమైనా అవకాశం కల్పిస్తే కంపల్సరీ బాధితులందరూ వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉన్నారు 20 మంది ఉన్నారు ఇక్కడనే.
ఇక్కడనే
Hyderabad hitech textile park అని వీవర్స్ కమ్యూనిటీ వాళ్ళు 108 మంది కలిసి 142 ఏకర్స్ ప్లస్ ఇంకో 30 ఏకర్స్ కలిపి 180 ఏకర్స్ మొత్తం తీసుకోవడం జరిగింది. కొత్తూరు దగ్గర తిమ్మాపూర్ విలేజ్లో, తిమ్మాపూర్ దగ్గర చేగూరు విలేజ్.
హ్మ్. హ్మ్.
సో దాంట్లో 9 మంది డైరెక్టర్స్, శంషాబాద్ 9 మంది డైరెక్టర్స్ కలిసి, 9 మంది డైరెక్టర్స్ ఉండే, దాంట్లో ఒక ముగ్గురు నలుగురు కలిసి కుమ్మక్కు చేసి ల్యాండ్ అమ్ముకోవడాలని చూస్తున్నారు.
శంషాబాద్. హ్మ్. ఎవరా ముగ్గురు నలుగురు పేర్లు చెప్పండి.
ఉప్పల నరసయ్య, రాజు సామలేటి, రేగొండ మాణిక్యం అని దాంట్లో మెంబర్స్.
హ్మ్. హ్మ్.
సో ఇంతకుముందు ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ బంధువులు పేర్లేంటి వాళ్ళు,
హ్మ్.
కవిత వాళ్ళ ఆడపడుచు వాళ్ళు జోగినపల్లి కృష్ణారావు, కొలగోని రాజశేఖరు, తర్వాత సంతోష్ కుమార్ వాళ్ళ గ్రూప్ మేచినేని కృష్ణారావు, మేచినేని రాజశేఖరరావు, వీళ్ళందరూ కలిసి.
హ్మ్. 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 వీళ్ళంతా కలిసి
వాళ్ళంతా కలిసి ఎంఓయూ చేసుకొని ఈ డైరెక్టర్తోని కుమ్మక్కయి వాళ్ళు ఏంటంటే అందరు మెంబర్స్కి అన్యాయం, మెంబర్స్ ఎవరిది పర్మిషన్ లేకుండా వాళ్ళే ఒక ముగ్గురు డైరెక్టర్స్ కుమ్మక్కయి వాళ్ళే డిసిజన్ తీసుకొని ఒక 23 కోట్లకు అక్కడ ఒక 500 నుంచి 800 క్రోర్స్ ప్రాపర్టీని 23 కోట్లకే అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అగ్రిమెంట్ చేసుకున్నారు. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు అడ్వాన్స్ ఎంఓయూ కూడా చేసుకున్నారు.
హ్మ్.
ఆ ఎంఓయూ తర్వాత లాస్ట్ మెంబర్కి తెలుసు కోట్లలో అన్నిట్లలో వేశాము.
హ్మ్.
కానీ వాళ్ళ దగ్గర ఏంటంటే డబ్బులు, తర్వాత ఆ గవర్నమెంట్ పరంగా వాళ్ళకు కొంచెం బలం ఉండి ఎవరు అన్నిట్లలో వాళ్ళ మేనేజ్ చేసుకుంటూ పోతున్నారు. మేనేజ్ చేసుకుంటూ పోతూ న్యాయం జరగడం లేదు మాకు.
హ్మ్.
కేసులను కొట్టేసుకుంటూ పోతున్నారు.
కోర్సులన్నీ కొట్టేసుకుంటూ పోతున్నారు, ఎక్కడ న్యాయం జరగడం లేదు మెంబర్స్కి. అందుకే ప్రజాపాలనకు వచ్చి సీఎం గారి దగ్గర ఈ అంతా స్ఫూర్తి చూసి మేము రావడం జరిగింది. ఆయనకు విన్నవించుకుంటే మాకేమన్నా కొంచెం న్యాయం జరుగుతుందేమో అని,
రామరెడ్డి రాజే చెప్తుండు, కవిత వారు వాళ్ళే చూసుకుంటారు మొత్తం, మనకేంది అని ఆయనే చెప్తుండు కదా.
అది మాకు న్యాయం జరుగుతుందని ఇక్కడికి వచ్చి ప్రజాపాలనలో సీఎం గారికి లెటర్ ఇవ్వడం జరిగింది.
మరి లోపలికెళ్లారా?
వెళ్ళాం, వెళ్ళి వినతి పత్రం ఇచ్చాం.
మినిస్టర్స్ ఎవరైనా ఉన్నారా?
మినిస్టర్
మినిస్టర్ ఎవరు కూర్చున్నారు అక్కడ? జస్ట్ నార్మల్ ఒక అప్లికేషన్ ఫామ్ అయితే మరి పట్టించుకుంటారా అనుకుంటుర్రా?
ఎవరు లేరు, అంటే అంతా స్టాఫ్ ఉన్నారు. అప్లికేషన్ ఏమో 2-3 రోజుల్లో నెంబర్ వస్తుంది అని చెప్తున్నారు.
ఎందుకంటే 3 రోజుల క్రితం ఇవే అప్లికేషన్లు రోడ్ల మీద గాల్లో ఎగురుతూ పడిపోవడం చూస్తున్నారు.
అవును,
ఇక్కడ మీరు ఇంత దూరం నుంచి ఎక్కడి నుంచో వస్తున్నారు. మరి ఒక మంత్రి కూడా ఎవరు వినడానికి ఎవరు లేరు. మరి పట్టించుకుంటారా అనుకుంటారా ఈ ప్రభుత్వం?
మరి మాకైతే ఒక 2-3 డేస్లో మీ నెంబరింగ్ అవుతుంది, నెంబరింగ్ అయినాక 2-3 డేస్లో యాక్షన్ జరుగుతుందని చెప్పారు.
ఇక్కడ ఉన్న వాళ్ళ వచ్చిన చాలా మంది.
కానీ మాకు మంత్రి దాకా వెళ్ళేందుకు మాకు అంత అవకాశం దొరకట్లేదు. అది మీ మీడియా వాళ్ళు ఏమైనా మాకు కల్పిస్తే వస్తాం అక్కడికి కూడా, అక్కడికి వచ్చి చేస్తాం ఇది.
హ్మ్.
ఎందుకంటే మీడియా ఫస్ట్ ఉంటుంది కాబట్టి మీడియా వాళ్ళు ఏమైనా అవకాశం కల్పిస్తే కంపల్సరీ బాధితులందరూ వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉన్నారు 20 మంది ఉన్నారు ఇక్కడనే.
ఇక్కడ.